అండి, welcome back to wow woman. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని ఆ భగవంతుని అయితే కోరుకుంటున్నాను. ఇంకా నేను ఇది పౌర్ణమి వ్లాగ్ అనమాట. నాకు కొంచెం వీలుగాక చేయలేదు, లేట్ అయినా మంచిదే. మన వాళ్ళు ఉన్నారు కదా, మన కుటుంబం మొత్తం థర్టీ థౌజండ్ చిల్లర మెంబర్స్ ఉన్నారు. ఇంకా వాళ్ళ కొంతమంది అయినా చూస్తారు కదా, అందుకని అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా ముందైతే మార్నింగ్ లేచి ఇంటి ముందర తులసి దగ్గర వత్తులు ముట్టించుకున్నా. అప్పటికి ఇంకా మా వారు లేవలేదు. ఇంకా ఈవినింగ్ ముట్టించుకుందాం కదా అనేసి నేను ప్రొద్దున ఫైవ్కే ఇంటి ముందర ముట్టి ముట్టించుకొని తులసి దగ్గర, తర్వాత టెంపుల్కి వెళ్ళాను. టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని ఇంకా అక్కడ వత్తులు ముట్టించుకున్నాను. దీపదానం ఇచ్చి అయ్యగారికి మళ్ళీ సాయంత్రం పూజ అనమాట. ఫస్ట్ అయితే మా వారితోటి పూజ చేయించిన, అన్నీ రెడీ ముగ్గులు వేసాము చూడండి ఎంత బాగుంది, కలర్ఫుల్గా ఉంది కదా. శంఖచక్రనామాలు చాలా బాగుంది కదా. ఇంకా పున్నమి చంద్రుడు చూడండి ఎట్లా ప్రకాశిస్తున్నారో. ఇంకా మా వారితో అయితే పూజ చేయించిన, నేను వత్తులు ముట్టించుకున్నారు. ఫోటో కొరకైతే చూడమన్నాను, తీసిండ్రు. ఇద్దరం కలిసి వత్తులు ముట్టించుకున్నాము. ప్రశాంతంగా తృప్తిగా పూజ చేసుకున్నాము. ఇంకా నేను పూజ చేసుకున్న వాయిస్ లేదు, ఎందుకంటే బయట బాంబుల శబ్దం చాలా ఉండే, అందుకని పూజ చేస్తున్న క్లిప్స్ అన్నీ తీసేసాను. ఇక్కడ చూసారా, అది ఆవు పిడక. ఊరికి వెళ్ళినప్పుడు ఇంకా ఆవు పిండితోటి పిడకలు చేసి తెచ్చుకున్నాము. మంచి ఒక మంచి స్మెల్ ఉంటుంది, బాగుంటుంది. ఇంక అగర్బత్తుల కన్నా ఆ ఆవు పిడక స్మెల్ అయితే చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు వేస్తూ ఉంటాను నేను ధూపము పూజ దగ్గర. ఇంకా ముందైతే అభిషేకము, నీటితోటి అభిషేకం చేసి తర్వాత పంచామృ పంచామృతాలతోటి. ఇంకా మనం రోజు పూజ చేసేటప్పుడు ఇవన్నీ వేయం కాబట్టి పౌర్ణమి రోజు అయితే ఖచ్చితంగా వేయాలనుకుంటా. అందుకే పంచామృతాలతోటి అభిషేకం చేశారు మా వారు, నేను. ఇంకా కొంచెం ప్రసాదము, పండ్లు అన్నీ పెట్టి తులసి మాతకి పూజ చేసుకుంటూ అమ్మవారి పాట పాడుకుంటూ అయితే ప్రశాంతంగా పూజ చేసుకున్నామండి. ఇప్పుడైతే అమ్మవారి మంగళహారతి పాట పాడతాను, తులసమ్మ అమ్మవారిది. ధూపా ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, గోవిందు సన్నిధి నాకీయవమ్మ. ఒంటి ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, వైకుంఠ సన్నిధి నాకీయవమ్మ. రెండో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, నిండారు సంపదలు నాకియ్యవమ్మా. మూడో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, ముత్తైదు వాతనము నాకియ్యవమ్మా. నాలుగో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, నవధాన్య రాసులను నాకియ్యవమ్మా. ఐదో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, ఐదో వతనము నాకియ్యవమ్మా. ఆరో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, అత్తగల పుత్రుణ్ణి నాకియ్యవమ్మా. ఏడో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, వెన్ను నీ ఏకాంత సేవియ్యవమ్మా. ఎనిమిదో ప్రదక్షిణం నీకిస్తే.